ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి క్రాస్ రోడ్ వద్ద పీడిఎస్ఓ జిల్లా కార్యదర్శి ఆశా పట్టణ అధ్యక్షులు పవన్ ఆధ్వర్యంలో డిగ్రీ విద్యార్థులు ఐక్యతతో రాస్తారోకో నిర్వహించారు کوئي ورا جام ورا جام گردي اچيالي ٿي 30 గత రెండేళ్ల నుంచి డిగ్రీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో పాత విధానంతోనే అడ్మిషన్లు ప్రారంభించాలని నిరసన తెలిపారు పీడిఎస్ఓ నాయకులు విద్యార్థులు అనుబంధ సంఘ నాయకులు ఆధ్వర్యంలో పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థులతో వైష్ణవి ఈఎస్ఎస్ కళాశాల విద్యార్థులు రోడ్లపై బయట సుమారు గంటపై ట్రాఫిక్ అంతరాయం కలిగించారు పోలీసుల రంగప్రవేశం చేసి విద్యార్థులతో చర్చలు జరిపి నిరసన సుఖాంతం చేశారు బలపెట్టొద్దు చదువుల బలపెట్టకండి బలపెట్టొద్దు బలపెట్టేయాలి కార్జీలాలి విద్యార్థుల ఐక్యత కార్జీలాలి కార్జీలాలి ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్‌షిప్ రెవెంటెని ఇవ్వాలి ఇవ్వాలి ఫీజు డిపార్ట్‌మెంట్ పక్కన రెవెంటెని ఇవ్వాలి పోరాడడం అందరికి ఉచిత విద్యా उपाది హక్కు కై పోరాడడం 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 అందరికి ఉచిత విద్యా उपाది హక్కు కై పోరాడడం పోరాడడం రాష్ట్రం చేయాలి విద్యాను ప్రైవేట్ కరించి उित विद्या उपाधि हाधा मंझंदि खे उित विद्या उपाधि हा